అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో సేమియా మీల్ మేకర్ పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. ఎంతో టేస్టీగా ఉంటుంది. దీన్ని ప్రిపేర్ చేయడం కూడా చాలా సులభము. ఇంట్లో పండగైనా లేదా అతిథులు విచ్చేస్తున్నప్పుడు ఈ సేమియా మీల్ మేకర్ పాయసం చేస్తుండండి, ఎంతో ఇష్టంగా తింటారు. మరెందుకు ఆలస్యం, మీల్ మేకర్ semiya payasam స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక బౌల్లోకి పావుసేరు పాలను తీసుకొని పొయ్యి మీద పెట్టి వేడి చేయాలి. ఒక కళాయిని తీసుకొని పొయ్యి మీద పెట్టి అరకప్పు సేమియాను వేసి డ్రై రోస్ట్ చేయాలి. కలర్ చేంజ్ అవ్వకూడదు, పచ్చివాసన పోయే విధంగా డ్రై రోస్ట్ చేయాలి. సేమ్ అదే కప్పుతో అరకప్పు మీల్ మేకర్ని తీసుకోవాలి. దీన్ని కూడా డ్రై రోస్ట్ చేయాలి. ఒక గిన్నెని తీసుకొని దానిలో 2 కప్పుల వాటర్ను వేయాలి. 1 కప్పు పాలను వేయాలి. పొయ్యి మీద ఉంచి బాయిల్ చేయాలి. ఒక చిన్నపాటి బౌల్ని తీసుకొని దానిలో వేడి పాలను వేయాలి. కుంకుమ పువ్వును కొద్దిగా వేసి ఒక పక్కన ఉంచండి. పొయ్యి మీద పెట్టి ఉంచిన మరుగుతున్న పాలలో డ్రై రోస్ట్ చేసిన సేమియా మరియు మిల్ మేకర్ను వేయాలి. కొద్దిగా ఎలాచీ పౌడర్ను కూడా వేయాలి. అరకప్పు పటిక బెల్లం పౌడర్ను వేశాను. పటిక బెల్లం పూర్తిగా మెల్ట్ అయ్యే వరకు పొయ్యి మీద ఉంచి గరిటె సహాయంతో మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కుంకుమ పువ్వు వేసిన పాలను దీనిలో వేసి మరొకసారి కలపాలి. ఒక కళాయి తీసుకొని పొయ్యి మీద ఉంచి ఆవు నెయ్యిని వేసి జీడిపప్పులు మరియు బాదం పప్పులు వేసి వేగనివ్వాలి. వేగిన జీడిపప్పులు మరియు బాదం పప్పులను ముందుగా తయారు చేసి ఉంచిన మిల్ మేకర్ పాయసంలో వేయాలి. పాయసం పలచగా ఉండాలనుకుంటే మరికొంత పాలను యాడ్ చేసుకోవచ్చు. సర్వింగ్ బౌల్లో తీసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching everyone. Thank you.